గుడి నుంచి సరాసరి రెస్టారెంట్కి బయలుదేరుతారు రెండు జంటలు. దారి మధ్యలో కృష్ణ ముకుందని టెస్ట్ చేయడం కోసం అన్నట్టు పూలు తీసుకుని ఆదర్శ్ చేతిలో పెడుతుంది. ఆదర్శ్ పెడుతుండగా ముకుంద వద్దు అని చెప్పేస్తుంది. అందరూ షాక్ అవుతారు, ఇదేంటి ఇలా అంటుంది అంటే దాన్ని కవర్ చేసుకోవడం కోసం, అంటే ఆదర్శ్కి చెయ్యి దెబ్బ తగిలింది కదా ఎలా పెడతాడు అందుకే వద్దన్నాను అన్నట్టు కవర్ చేస్తుంది అనమాట. ఏం పర్లేదు పూలు పెడితే ఏం కాదులే అని కృష్ణ బలవంతంగా పెట్టిస్తుంది. కానీ ఇంకా తప్పించుకునేది ఏం లేదు అని ముకుంద ఆదర్శ్ని మురారిలా ఊహించుకొని సంతోషంగా పూలైతే పెట్టించుకుంటుంది. ఇవన్నీ ఆదర్శ్కి చాలా హ్యాపీగా అనిపిస్తాయి. ముకుంద నిజంగానే మారిపోయింది, నన్ను ప్రేమిస్తుంది అన్నట్టు తను పాము అనుకుంటూ ఉంటాడు. కానీ ముకుంద మాత్రం మురారిని అసలు మర్చిపోలేకపోతూ ఉంటుంది. ప్రతి ఒక్క విషయంలో మురారినే గుర్తు చేసుకుంటూ పెడితే నా జడలో మురారియే పూలు పెట్టాలి కానీ వేరెవరో పెట్టడం ఏంటో, కానీ ఈ సమయం నుంచి తప్పించుకోలేను కదా అని అయితే అనుకుంటూ రెస్టారెంట్కి అయితే వెళ్తారు. అయితే అక్కడ కూడా ముకుంద మనసులో లేనిపోని ఆలోచనలు. అక్కడున్న వెయిటర్ని ఆర్డర్ ఇవ్వడం కోసం అన్నట్టు పిలిస్తే అక్కడ మురారిని ముకుందాని భార్యాభర్తలుగా అనుకుంటూ ఉంటారు. ఆఖరికి వీళ్ళకు కూడా అర్థమైంది నన్ను మురారి ఒక జంటగా చూడాలని. ఆ దేవుడికి ఎందుకు అర్థం కాలేదు, ఆ దేవుడు ఎందుకు మమ్మల్ని కలపలేదు అని అయితే అనుకుంటూ, సరే కలపలేదు, ఆదర్శ్ని అలాగే మురారిని ఒకే ఇంట్లో బ్రదర్స్గా ఎందుకు పుట్టించాలి, పోని అలా కూడా కలిపారు, నన్ను ఆదర్శ్ ఎందుకు ప్రేమించాలి, కృష్ణ మురారిని ఎందుకు పెళ్లి చేసుకోవాలి మనసులోనే అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది. మనసు చంపుకొని మురారిలాగా అనుకొని నేను ఇవన్నీ చేస్తున్నాను ఆదర్శ్ అంటూ తనకైతే అన్నం తినిపిస్తూ ఉంటుంది, తన చేత్తో తినలేకపోతూ ఉంటే. కానీ ఇంకా వీళ్ళందరూ ఫిక్స్ అయిపోతారనమాట కృష్ణ మురారి. ఏమాత్రం లేదు, ముకుంద ఆదర్శ్ని ప్రేమిస్తుంది, తనని భర్తగా అంగీకరించింది అని కృష్ణ అనుకుని భవానీకి వెళ్ళి చెప్పాలని అనుకుంటుంది. అసలు విషయం తెలిస్తే కదా ఏం జరుగుతుందనేది. ముకుంద మాత్రం ఆదర్శ్ని లేనిపోని ప్రేమలతో బాగా ఇబ్బంది పెట్టేస్తూ ఉంది. మరి అది నిజం కాదని తెలిస్తే ఆదర్శ పరిస్థితి ఎలా ఉండబోతుందో ఏంటో అనేది కమింగ్ ఎపిసోడ్స్.